వీక్షకులందరికీ నా యొక్క వందనాలు తెలియజేసుకుంటున్నాను. మరొకసారి యేసు ప్రభు యొక్క మహాపరిశుద్ధ నామంలో మీ అందరికీ ఈ యూట్యూబ్ ఛానల్ ప్రోగ్రాంలోకి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాము. నేను దాదాపు ఐదు సంవత్సరములు వీడియోలు చేయడం ఆపేశాను. ఆపేసిన తర్వాత ఇటీవలే జూలై నెల నుంచే మళ్ళీ వీడియోలు చేయటం అనేది మొదలు పెట్టడం జరిగింది. దీని వెనకాల కొంత పెద్దలతో, అంటే అధికారులతో, మన క్రైస్తవ్యంలో ఉన్నటువంటి రిటైర్డ్ అధికారులతో చర్చించినప్పుడు, లేదు, ఇది పెద్దల దృష్టికి వెళ్ళవలసిన విషయాలు చాలా ఉన్నాయి, దాన్ని తీసుకువెళ్ళడం అనేది రకరకాల మార్గాల్లో జరగాల్సి ఉంది. పొలిటికల్గా మనం బలహీనంగా ఉన్నాం కాబట్టి మనం పుస్తకాల రూపంలో, వీడియోల రూపంలో, అలాగే అప్పీల్ చేయటం ద్వారా, అంటే వినతి పత్రాలు సమర్పించటం ద్వారాను మన యొక్క సమస్యల్ని ప్రభుత్వం యొక్క దృష్టికి, ప్రజల దృష్టికి తీసుకువెళ్ళవలసి ఉంది. మీరు వీడియోలు చేయటము అవసరమమ్మా, చేయండి. మీరు ఎలాగూ పుస్తకాలు రాస్తున్నారు, వీడియోలు చేయటం కూడా అవసరమే అని చెప్పిన తర్వాత నేను ఈ విషయాన్ని ప్రార్థనలో కొంతకాలం కనిపెట్టి తర్వాత వీడియోలు చేయటం అనేది నేను ప్రారంభించాను. నా ఉద్దేశంలో, నా వ్యక్తిగత ఉద్దేశంలో ఎవరిని విమర్శించడము, అలాగే దూషించడము, తూలనాడడము ఇవేవి కూడా నాకు ఇష్టమైన కార్యాలు ఏమి కావు. కాకపోతే క్రైస్తవ్యం మీద నిర్హేతుకంగా ఏ రకమైనటువంటి కారణము లేకుండా అనవసరంగా విరుచుకుపడుతూ క్రైస్తవ్యాన్ని ఒక బూచిలాగా, ఒక అపాయకరమైన బూచిలాగా జనానికి చూపించడానికి తెగ ప్రయత్నం చేస్తూ ఉన్నటువంటి కొందరు వ్యక్తుల గురించి నాకన్నా కూడా మీకు బాగా తెలుసు. నేను ఒక్క రాధా మనోహర్ దాస్ మీదే నేను వీడియోలు చేయాలని అనుకోని రాలేదు. నేను ఇంకా చాలామంది వ్యక్తులు ఉన్నారు, వాళ్ళందరి గురించి కూడా యూట్యూబ్లో మాటా మాట్లాడవలసిన అగత్యం ఉంది, మాట్లాడాలి, మాట్లాడి తీరుతాను.
అలాగే నేను ఈ ఐదు సంవత్సరాలు ప్రభు యొక్క పనిని నిర్లక్ష్యం చేసి లేను, ఏమాత్రం నేను నిర్లక్ష్యం చేయలేదు. దాదాపుగా ఒక పన్నెండు పుస్తకాలు నేను రాయడం జరిగింది. అందులో ఒక సెవెన్ బుక్స్ ఆల్రెడీ డిటిపి కూడా జరిగాయి. ఒక బుక్ అతి త్వరలో రిలీజ్ చేయబోతున్నాం. ఆ బుక్ పేరు క్రైస్తవీకరణ భావనే కల్పన. అంటే క్రైస్తవ్యములోకి ప్రజల్ని బలవంతంగా మారుస్తున్నారు అని చెప్తున్నటువంటి ఆ భావన లేదా ఆ కల్పన, అది కల్పన అని చెప్పడమే ఆ పుస్తకం యొక్క ఉద్దేశం. ఇంగ్లీష్లో ఆ టైటిల్ ఎలా ఉంటుందంటే Christianization is myth not real. క్రైస్తవీకరిస్తున్నారు, ప్రజల్ని క్రైస్తవులుగా మారుస్తున్నారు అన్నది అది నిజం కాదు, వాస్తవం కాదు, అదొక కల్పన అని బుక్ రాయటం జరిగింది. దాంట్లో ఒక పదిహేను సంవత్సరాలు నేను కలెక్ట్ చేసినటువంటి డేటానంతా కూడా అందులో పొందుపరచడం జరిగింది. కొన్ని సెమినార్లు కూడా దానికోసం నిర్వహించటం కూడా జరిగింది. ఆ బుక్ సైజు వచ్చి ఏ ఫోర్ క్రౌన్ సైజులో తొమ్మిది వందల పేజీలు ఉంటుంది. ఆ బుక్ కొరకు కూడా ప్రార్థించండి. ఆ బుక్ని ఆన్లైన్లో రిలీజ్ చేయాలన్నది ఒక నిర్ణయము, ఇప్పటి వరకు అలాగే నిర్ణయించుకుని ఉన్నాము. ఆ బుక్ని అలాగే కన్సర్న్డ్ పీపుల్, మినిస్టర్స్ కావచ్చు, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, వాళ్ళకు కూడా అందచేయాలి కొన్ని కాపీలైనా తీసి అనేది కూడా ఆలోచిస్తున్నాం. ఇవన్నీ ఎందుకు చేయాల్సి వస్తుందంటే క్రైస్తవ్యాన్ని నిజంగా ఏ రకంగానూ క్రైస్తవ్యం అపాయకరం కాదు. మరొకసారి మీరు ఆలోచించి చూడండి. ఇప్పుడు వచ్చినటువంటి ఈ కొంతమంది మతోన్మాదులు కావచ్చు, అతివాదులు కావచ్చు, వాళ్ళు ఒక రకంగా రాజ్యాంగం పట్ల వాళ్ళు చేస్తున్నది ద్రోహమే. ఎందుకంటే అబద్ధాలు చెప్తున్నారు వాళ్ళు. రెండు వేల సంవత్సరాలుగా క్రైస్తవ్యం వలన భారతదేశానికి ఎటువంటి ముప్పు వాటిల్లలేదు.
ప్రజలందరూ కూడా హ్యాపీగా కలిసి మెలిసి జీవిస్తున్నారు. మిషనరీస్గా వచ్చిన వాళ్ళు భారతదేశానికి ఎనలేని సేవ చేశారు. కాబట్టి విలియం క్యారీ గారికి కావచ్చు, మదర్ తెరిసా గారికి కావచ్చు, మన నేషన్, మన దేశమే అనేకమైన అవార్డులు ఇచ్చి సత్కరించింది. ఊరికే ఇవ్వరు కదా. అలాగే రాజమండ్రి దగ్గర కట్టిన బ్రిడ్జిని కూడా ఒకసారి గుర్తు చేసుకోండి. ఆర్థర్ కాటన్ గారు అక్కడ హిందువులు కాటన్ దొర గారి పేరును పెట్టుకున్నారు. ఇప్పటికి కూడా మీరు చాలా హిందూ కుటుంబాలలో కాటన్ దొర పేరు ఉంటుంది. ఆలోచించండి, రెండు వేల సంవత్సరాలుగా వాటిల్లన ముప్పు ఇప్పుడు సడన్గా పంతొమ్మిదవ శతాబ్దంలో, ఇరవయో శతాబ్దంలో, ఇరవై ఒకటో శతాబ్దంలో వచ్చేసింది అని వీళ్ళు చెప్పడం అనేది అది ఏ రకంగా వాళ్ళు సమర్థించుకుంటున్నారో నాకు అర్థం కావటం లేదు. వాళ్ళ నోటి దూల తీర్చుకోవటానికి మాట్లాడుతున్నటువంటి బూతులే కానీ అవి సత్యం సత్యం ఉన్న వాక్కులు కావవి. ఏ రకంగానూ వాస్తవి వాస్తవానికి దగ్గరగా అవి లేవు, ఆ మాటలు లేవు. రెండు వేల సంవత్సరాలుగా సంభవించనిది ఈరోజు ఎందుకు సంభవిస్తుందో చెప్పాలి, చెప్పి తీరాల్సిన అవసరం వాళ్ళకుంది. ఎందుకంటే క్రైస్తవ్యం అపాయకరం, ప్రమాదకరం, అపాయకరం, విచ్ఛిన్నకరం అని చెప్తున్నారు. అది ఏలాగున ఎట్లా సంభవిస్తుందని వాళ్ళు చెప్పాల్సి ఉంది. క్రైస్తవ్యం అనేది ఎక్కడ ఉండినా అది ఆ దేశానికి మేలును మాత్రమే చేస్తుంది. ఎందుకంటే సేవ, ప్రేమ, క్షమ అనే ఈ మూడు గుణాలను కలిగినటువంటి క్రైస్తవ మతం ద్వారా చిన్న ఏ చిన్న పరిమాణంలో కూడా అపాయం జరిగేటువంటి అవకాశము ఉండదు, ఉండబోదు. నిజంగా క్రైస్తవం వలన అపాయం జరుగుతుంది అంటే దానికి తీసుకోవలసిన మెజర్మెంట్స్ అంటే పరిష్కార మార్గాలు వేరుగా ఉంటాయి. కానీ వీళ్ళేం చేస్తున్నారు, క్రైస్తవులను రెచ్చగొట్టి ఏదో ఒక విధంగా వాళ్ళని మరి జైళ్ళ పాలు చేయాలనుకుంటున్నారు, లేకపోతే వాళ్ళని రెచ్చగొట్టి వీళ్ళు అపాయకారులు, వీళ్ళు ఇలా మాట్లాడతారని చెప్పడానికి వీళ్ళు ప్రయత్నిస్తున్నారు అనిపిస్తుంది. వీళ్ళ వెనకాల రాజకీయ అధికారులు ఉండొచ్చు, మతాధికారులు ఉండొచ్చు, వ్యాపారవేత్తలు ఉండొచ్చు. ఎవరున్నారో ఎందుకున్నారో మనకైతే తెలియదు. ఇవన్నీ కూడా వీళ్ళ పన్నాగాలన్నీ, ప్రణాళికలన్నీ కూడా వాటిని వమ్ము చేయడానికి, వాటిని నిర్వీర్యం చేయటానికి మనము కొంచెం ముందుకు రావాల్సిన అవసరం అయితే ఉంది. ఆ ముందుకు రావడానికి దేవుడు ఎవరిని ప్రేరేపిస్తే వారు ముందుకు అడిగేయాలి. వాళ్ళు సమాజం గురించో ఇంకో దాని గురించో ఆలోచించడం, వెనకడుగేయడం, భయపడడం అనేది జరగకూడదు అని నేను భావిస్తున్నాను. అలాగే ఈ కల్పనలు, పుకార్లు లేదా ఉన్న లేని వాటిని ఉన్నట్టుగా క్రియేట్ చేసేటువంటి ఈ అబద్ధాలు, వక్రీకరణలు, అపోహలు, వీటన్నింటినీ కూడా మనము ఓపికగా, నెమ్మదిగా ఖండిస్తూ ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఈ మార్గంలో వాళ్ళ అవసరాల కోసం, వాళ్ళ స్వార్థం కొరకు చెలరేగిపోయి ప్రవర్తిస్తున్న వాళ్ళు బోలెడు మంది ఉన్నారు. మేము క్రైస్తవ్యానికి వ్యతిరేకంగా పోరాడుతూ దేశాన్ని, ధర్మాన్ని కాపాడుతున్నాము అనేవాళ్ళు ఈ పోరాటాలు ప్రారంభించకముందు వాళ్ళు దేనికి ఎక్కడా కూడా విలువలేనటువంటి స్థాయిలో జీవిస్తూ ఉండిన మనుషులని సమాజం అర్థం చేసుకోవాలి. ఆ సమాజం అటువంటి వ్యక్తులు ఈరోజు సమాజంలో ఆర్థికంగా తమ స్థాయిని పెంచుకొని విర్రవీగుతూ ఉండడం అనేది కూడా సమాజం గుర్తించుకోవాలి, గుర్తించాలి కూడా. క్రైస్తవ్యం ఎటువంటి ప్రమాదకరమైనది కాదు. ఆ క్రైస్తవ్యాన్ని ఒక మిషగా, ఒక కారణంగా చేసుకొని వీళ్ళు జీవించడానికి వీరిని చేస్తున్నారనేది విఘ్నత కలిగిన వారందరూ కూడా గుర్తించి ఉంటారు అని నేను విశ్వసిస్తున్నాను. సో దీనిలో భాగంగా మేము అనేకమైన పుస్తకాలను తయారు చేస్తూ ఉన్నాము. కొన్ని ప్రాజెక్ట్స్ ఆల్రెడీ స్టార్ట్ అయి ఉన్నాయి, అవి ముగించడానికి కొంతకాలం పడుతుంది. క్రైస్తవీకరణ భావనే కల్పన పుస్తకం మాత్రం నాకు తెలిసి అది సెప్టెంబర్ ఎండింగ్ లోపల మేము రిలీజ్ చేసేటువంటి పరిస్థితి అయితే ఉంది. అది ఫైనల్ స్టేజ్కి వచ్చేసింది. కొంత దాన్ని పేజ్ మేకింగ్ ఇలాంటి ఇలాంటివి చేస్తూ ఉన్నాం. అది ఆన్లైన్లోనే రిలీజ్ చేయబోతున్నాం. తర్వాత మేము ప్రారంభించి ఉన్నటువంటి Padamara Hemalatha ఛానల్లో ఆల్రెడీ ఇప్పటికే జూలై నుంచి కొన్ని వీడియోలు పెట్టడం జరిగింది. మీరందరూ కూడా సోదర సోదరులందరూ కూడా చూస్తున్నారు. చక్కగా మీ కామెంట్స్తో నన్ను ఎంకరేజ్ చేస్తున్నారు. మీరందరూ ప్రేమ, క్షమ విలువ తెలిసిన వాళ్ళు కాబట్టి, ప్రభు యొక్క వాక్కును వాక్యములను కూడా ఎరిగిన వారు కాబట్టి మీరు తప్పకుండా నా కోసం ప్రార్థన చేస్తూ ఉంటారని నేను పూర్తిగా విశ్వసిస్తున్నాను. ఇప్పుడు రెండు మాటలు మీకు నేను చెప్పదలుచుకున్నాను. ఆ రెండు మాటలు మీరు దయచేసి వినండి. అలాగే నా దగ్గర నేను ఇప్పటికి దాదాపుగా ఒక ఇరవై ఐదు పుస్తకాలు రాయడం జరిగింది. అవన్నీ ప్రింట్ చేయటం జరిగింది, పంచడం కూడా జరిగింది. అందులో కొన్ని పుస్తకాలు మాత్రమే ఇప్పుడు అవైలబిలిటీలో ఉన్నాయి. పెట్టిన వీడియోస్ కింద కామెంట్స్లో సత్యజరి గురించి కొంతమంది అడగడం జరిగింది. ఆ కామెంట్ దగ్గర ఆన్సర్ ఇవ్వలేకపోయినాను, కానీ దాని కొరకే ఈ వీడియో కూడా చేస్తున్నాను. దయచేసి ఈ వీడియోని చివరి వరకు చూడమని మిమ్మల్ని కోరుతున్నాను. ప్రియ క్రైస్తవ సమాజానికి విజ్ఞప్తి. YouTube channel Padamara Hemalatha YouTube channel Kristu Satya Patham. క్రైస్తవ్యమును మరింత లోతుగా అర్థం చేసుకుని మన తోటి భారతీయ సోదర సోదరీలకు తెలియజేయుటకు, మతోన్మాదుల అబద్ధాలను, అపహాస్యాలను సమర్థవంతంగా ఖండించే విషయ పరిజ్ఞానము మీకు అందించుటకు చేస్తున్న ప్రయత్నాన్ని మీ ప్రార్థనలతో సహకరించమని కోరుకుంటున్నాం. రోజు రోజుకు సాంఘిక మాధ్యమములో మృగమానవులు చెలరేగిపోతున్నారు. ఇందులో ప్రదర్శించే వీడియోలు, ఇతరత్ర పోస్టులు, ఇతర కార్యక్రమాలపై ఎవరి నియంత్రణ లేకపోవడం వలన, స్వయం నియంత్రణ సంస్కారం లేని వారి వలన ఎందరో ఎన్నో విధాలుగా బాధింపబడుతున్నారు. అలా బాధింపబడు వారిలో క్రైస్తవ్యం కూడా ఉంది. క్రైస్తవ్యం అపరాధులు అపరాధములు చేసిన వారిని క్షమించమని, వారి కొరకు ప్రార్థించమని క్రైస్తవులను ఆజ్ఞాపించుచున్నది. అంతేకాదు, అపరాధకులను సాత్వికముతో సరిదిద్దు బాధ్యతను, భారమును క్రైస్తవులకు అప్పగించినది. అబద్ధాలకు, అసంబద్ధాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా ఉన్న అపవాది సేనలు అనగా సమూహాలు విషం చిమ్మినప్పుడల్లా క్రైస్తవులు కొందరు కలవరపడి, బలహీనపడి తత్తరపాటుకు లోనయ్యే సందర్భాలు కలిగినప్పుడు, మరియు కుయుక్తులు నేర్వని కుటిలత్వం లేని అమాయకమైన హిందువుల హృదయాలు విషపూరితమయ్యే పరిస్థితులు ఏర్పడినప్పుడు క్రైస్తవులు ప్రేక్షక పాత్ర వహించుట తండ్రి అయిన దేవునికి ప్రియము కాదు, అది ఆయన చిత్తము కాదు. ఆ విధంగానే పరిశుద్ధ వేద గ్రంథములోని విషయముల యొక్క సత్యశీలతను తండ్రి అయిన దేవుని యొక్క మరియు యేసుక్రీస్తు ప్రభువుల వారి యొక్క స్వరూప స్వభావ ప్రభావములను శంకించి బూతు రోత భాషలో హీనపరిచి క్రైస్తవుల మనోభావాలతో అవమానకరమైన కామెడీ చేస్తున్న అంత్యకాల వింత వికృత జీవుల కుటిల వర్తన, కుసంస్కారము, హృదయ దుర్బలత, ఆ జ్ఞానమునకు జాలిపడి వారి రక్షణ నిమిత్తము ప్రార్థించాలి. కానీ వారి ఆతతాయితనాన్ని, కీడు చేయు ఆ పాప స్వభావాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపేక్షించరాదు. ఎందుకనగా అది క్రైస్తవ సమాజానికి మాత్రమే కాదు, భారతీయ సమాజానికి అంతటికీ గొడ్డలి పెట్టు వంటిది. దేశ సమైక్యతకు, సామరస్యకు సామరస్యతకు, అభివృద్ధికి అది వినాశనకరము. అందుకే క్రైస్తవులైన మనము మన ఖండనను, బాధను, గాయపడిన మన మనోభావాల ఆవేదనను, అయిష్టతను స్పష్టంగా సమాజానికి, ప్రభుత్వానికి తెలిసేలా చేయాలి. అంత మాత్రమే కాదు, క్రైస్తవులమైన మనము మన భక్తి విశ్వాసములను, జీవన శైలికి, మరీ ముఖ్యంగా మన ఉనికి మన ఉనికికి అనగా అస్తిత్వమునకు అపాయము, అవమానము కలిగించినటువంటి వీడియోలు, పోస్టులు, పిక్చర్స్, ఇతరత్ర వాటిని మనం చూసినప్పుడు ఎటువంటి శంకకు తావు లేకుండా వాటిని వాటికి రిపోర్ట్ కొట్టడం అనేది చాలా మంచి విషయం. దాన్ని గుర్తించి సమాచారము ప్రభుత్వ అధికారులకు, రాజకీయ నాయకులకు లేదా కనీసం క్రైస్తవ నాయకులకు చేరేలా చర్య తీసుకోవాలి. అలక్ష్యం చేయకూడదు. మీ యొక్క భావోద్వేగములను క్రైస్తవులతో మాత్రమే కాకుండా హిందువులతోనూ పంచుకోవాలి. స్త్రీలు పురుషులు అన్న భేదాలు లేకుండా, వయసుతో నిమిత్తము లేకుండా క్రైస్తవులందరూ అప్రమత్తులై ప్రార్థించాలి. అపవాదిని ఎదిరించినటువంటి కార్యము సమస్తము సాత్వికముగా, సంస్కారయుతముగా, సక్రమముగా ప్రభుకే ఘనత మహిమ కలుగునట్లుగా జరిగించాలి, ప్రార్థించాలి. అలాగే ఇందులో భాగంగా మేము ప్రారంభించినటువంటి ఈ రెండు యూట్యూబ్ ఛానల్స్ Padamara Hemalatha, క్రీస్తు సత్యపథమును కూడా ఆదరించమని ప్రభు ప్రేరేపణ చిత్తము ఉన్న ఉన్నట్టయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయమని కూడా మిమ్మల్ని కోరుకుంటున్నాను.